రుద్రాక్ష వైభవం.
ఈ కార్యక్రమంలో పంచాక్షరి జప మంత్రం చేస్తూ కోట్లాది జపాన్ని మనం దారబోస్తూ సంకల్పం చేస్తూ స్వామివారికి సాలగ్రామ రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క లింగానికి మనం సమర్పిస్తున్నాం. ఆ ఏదైతే మనం అనేక జలాలను సేకరించామో ఆ జలాలన్నింటినీ కూడా అక్కడ మనం ఆ జలాలను ఆ కలశంలో ఆవాహనం చేసి ఉంచుతాం. మనం ఒక్కొక్క జాముకి మూడు మూడు చొప్పున తీసుకుని ఈ ఐదు సార్లు వా వాటిని వాడటం జరుగుతుంది. ఈ అభిషేక జలాన్ని మనం అక్కడ వాడతాం అన్నమాట, కలశంలో ఉన్న వాటిని. సో వాటిని మనం కలశ పూజ చేసిన తర్వాత ఈ గణపతి పూజ అయిన తర్వాత కలశ పూజ చేయండి. శంఖ పూజతో మనం శంఖతో అభిషేకం చేద్దాం. అది శుభం. అలాగే ఇప్పుడు మీరు చూసిన ఈ గణపతి సాలగ్రామం, ఈ గణపతి సాలగ్రామం చూసినట్లయితే గణపతి మధ్యలో ఉన్నటువంటిది కోటాను కోట్ల సంవత్సరాలు వయస్సు కలిగినటువంటి గణపతి సాలగ్రామం. అలాగే అటు అటు నుంచి అటు ఇటు నర్మదా బాణలింగం మూడు రంగుల్లో ఉండి మధ్యలో త్రినేత్రంతో ఉంటుంది. ఇక్కడ హనుమత్ బాణలింగం అంటే ఆయన హనుమాన్ ఉంటారు. మీరు క్లోజప్లో చూసినట్టయితే స్వామివారు హనుమత్ ఆ బాణలింగంలో కనిపిస్తారు. అలాగే నేను హిమాలయాల్లో గండకీ నది దగ్గర తపస్సు చేస్తూ స్వామివారిని వేడుకున్నప్పుడు ఆ యొక్క శంకరాచార్యులు వారి యొక్క స్వప్న దర్శనంతో మాకు ఒక చోట సాలగ్రామ శివలింగాలు లభిస్తాయి అని చెప్పిన తర్వాత అక్కడ నేను పరిశోధన చేస్తే లభించినటువంటి శివలింగాలు మీకు ఇప్పుడు అక్కడ దర్శనమిస్తున్నాయి. అవి వాటికి ప్రతిరోజు ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. మా పీఠంలో ఉన్నటువంటి దివ్య సాలగ్రామాలని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఈ శివలింగ సాలగ్రామాలను దర్శనం చేయడానికి మనం ఈ పీఠ వేదిక ఏర్పాటు చేసాం ముఖ్యంగా. అలాగే భగవంతుడు లేడు, ఇదంతా ట్రాష్, ఈ విగ్రహాలు ఏదో పెట్టారు, ఈ విగ్రహారాధన ట్రాష్ అంటూ ఉంటారు చాలామంది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఏదైతే ఉందో భగవంతుడు ఉన్నాడు అంటానికి మనకు ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం అది కార్బన్ డేటింగ్ టెస్ట్ చేసినా కూడా మిలియన్ ఇయర్స్ వస్తుంది. దాదాపు వేలాది కోట్లాది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ యొక్క శివలింగ స్వరూపం ఎవరు చెక్కారు? అది ఆ భగవంతుడు విశేషంగా ఏర్పాటు చేసినటువంటి ఆ శివలింగాలను ఈరోజు మనం దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి క్షేత్రముగా మనం భావిస్తూ ఇక్కడ చేస్తున్నటువంటి మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా వీటన్నిటికీ మీరు దివ్యమైనటువంటి అర్చనలు చేయబోతున్నారు, అభిషేకాలు చేయబోతున్నాము. శుభం భవతి. అలాగే ఒక్కసారి మనం అక్కడ కలశాలకు కూడా ఆ గంగా జలాలను కలిపేసి వాటిని తీసుకొచ్చి మీ కలశాల్లో నింపుదాం.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. పూగీఫలైః కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమో నమః. తాంబూలచర్వణం సమర్పయామి.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోస్థానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుం సృజామసి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఆనందాదికర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. జై బోలో గణేశ్వర భగవాన్ కీ. ఓం సుముఖశ్చైకదంతశ్చకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఆకుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్నః ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమో నమః. తవ పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్యమంత్ర పుష్పాంజలార్థే పుష్పాక్షతాన్ సమర్పయామి. నమస్కరోమి. పునః పూజాం చ కరిష్యే. చిత్రమాచ్ఛాదయామి. చామరాభ్యాం వీజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. ఆందోళికానారోహయామి. అశ్వానారోహయామి. సమస్త రాజోపచార యుక్త్యోపచార భక్త్యోపచార మంత్రోపచార శాస్త్రోపచార సర్వోపచార పూజాన్ సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యతప పూజాం క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే గణేశ్వర. అందరు కూడా గణపతికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన మయా కృతేన ప్రదోషకాల సమయే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ విఘ్నేశ్వర చరణారవిందార్పణమస్తు. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. విఘ్నేశ్వర ప్రసాదం యమాన శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి సమూలాయుతాంకుర సర్వగో హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశని. మహాగణపతిర్దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్తు సిద్ధిరస్తు. ఏతత్ కార్యం నిర్విఘ్నేన పరిసమాప్తిరస్తు. ఓం.
ఇచ్చినటువంటి జలాలు వీటన్నిటిని మనం అనేక సాలగ్రామాలకి వైబ్రేషన్ కోసం అనేక వేలాది జలాలను, అంటే నదీ తటాకాల నుంచి అనేక క్షేత్రాల నుంచి సేకరించిన జలాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం కలుపుతున్నాం. అందులో ఈ పుష్కర తీర్థాన్ని మళ్ళీ కలుపుతాం. ప్రతి సంవత్సరం పుష్కర తీర్థం కలిపి మళ్ళీ వాటిని సేకరించి ఉంచుతాం అన్నమాట.
ఓం ఇమం మే వరుణశ్రుతి హవమద్యా చ మృడయ త్వామవస్యురాచకే తత్వాయామి బ్రహ్మణ వందమానస్తదాశాస్తేజమానో హవిర్భిः అహేడమానో వరుణేహ భోజురశకం సమాన ఆయుః ప్రమోషీః.
మానో హవిర్భిः అహేడమాణో వరుణో హపోద్యుర్జగం సమాన ఆయుః ప్రమోషీః.
ఓం గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు.
గోదా సరస్వతి నర్మదే సింధ కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాः పంచగంగాः ప్రకీర్తితాः.
తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాः పంచగంగాः ప్రకీర్తితాः.
అస్మిన్ కలశేషు మహావరుణమూర్తిమావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి. ఇమం మే వరుణశ్రీ వరుణశ్రుతి హవమద్యా చ మృడయ త్వామవస్యురాచకే.
ఓం ఇమం మే వరుణశ్రుతి హవమద్యా చ మృడయ త్వామవస్యురాచకే. హిరణ్యవర్ణా శుచయः పావకాయా సుజాతः కశ్యపో యాస్వింద్రः అగ్నియా గర్భం దధిరే విరూపాస్తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు.
పావ
యా సాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యాన్మృతే అవపశ్యంజనానాం మధుశ్చుతశ్చుచయో యాః పావకాస్తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు.
భవంతు.
యాసాం దేవాదివికృణ్వంతి భక్షణ్యా అంతరిక్షే బహుధా భవంతి.
దేవాదివి కృణ్వంతి భక్షయ్యా అంతరిక్షే బహుధా భవంతి.
యాః పృథివీం పయసోన్నతి శుక్రాస్తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు.
యా పృథివీం పయసోందంతి శుక్రాస్తానాపశగ్గుస్యోనా భవంతు.
ఓం येन देवा పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్య పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామగో హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే.
బ్రాహ్మణేశ్వర బ్రాహ్మణం పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్య పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామకం హిరణ్మయం బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సునీతి సహమా పునాదో సోమస్వస్యా వరుణస్య మీచ్యా యమో రాజా ప్రణాభిపునాతు మాం జాతవేదామోర్జయంత్యా పునాతు.
ఇంద్రస్సునీతి సహ సోమస్వస్య వరుణసమీచ్య యమో రాజా ప్రవరుణాభిः పునాతు మాం జాతవేదామోర్జయంత్యా పునాతు. ఓం హిరణ్యవర్ణా శుచయः పావకాయా సుజాతः కశ్యపో యాస్వింద్రः అగ్నిం యా గర్భం దధిరే విరూపాస్తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు.
నామ సుజాత కశ్యపో యాస్వింద్రః అగ్నిం యా గర్భం దధిరే విరూపాస్థానాపశగ్గుస్యోనా భవంతు.
యా సాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యాన్మృతే అవపశ్యంజనానాం.
యాసాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యానుతే అవపశ్యం జనానాం.
శంభో స్వయంభో శంభో శంకర పరమ భక్త. పరమ భక్త చాముండేశ్వర మహర్షి సంకల్పిత పంచాక్షరి మంత్ర జప తర్పణం, అది నీకెంతో ఆనందం. సనాతన ధర్మ పరిరక్షణ మహర్షి ధ్యేయం. కాపాడు పరమేశ, రక్షించు జగదీశ. మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా. శంభో స్వయంభో శంభో శౌకనా. రక్షించు జగదీశ. మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగా.
రుద్రాక్ష వైభవం.